దావీదు కూడా తల్లిదండ్రులు మంచి భక్తిపరులు. ఎస్ఐ ఎస్ఐ భార్య, ఎస్ఐ గారికి ఎనిమిది మంది కుమారులు. అయితే దేవుని సన్నిధిలో మంచి భక్తి కలిగిన కుటుంబం అని రాయబడింది. దావీదు కూడా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నేను, నా పిల్లలు, నా కుటుంబీకులు అందరూ కూడా నా కుటుంబంలో నిత్యము నీ సన్నిధి ఉండాలి, నా పిల్లల మీద, నా కుటుంబం మీద, అలాగ నన్ను ఆశీర్వదించు ప్రభు అని ప్రార్థన చేశాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, మీ పిల్లలను దైవత్వంలో పెంచండి, దైవ విషయాలను నేర్పించండి, వాక్యమును నేర్పించండి, ప్రార్థన నేర్పించండి. యిర్మీయా ఇశ్రాయేలుల ప్రజలతో, స్త్రీలతో చెప్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనంలో, స్త్రీలారా యెహోవా మాట వినండి, మీ మీకు పుట్టిన మీ పిల్లలకు, ఆడపిల్లలకు ఏం నేర్పించమంటున్నాడు చదవండి.
స్త్రీలారా, యెహోవా మాట వినుడి,
స్త్రీలారా దేవుని మాటలు వినండి, మీరు చెవి యొగ్గి ఆయన చెప్పినట్టుగా మీరు ప్రవర్తించాలి.
మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించి
స్త్రీలారా, నీవు ఏ దేవుని మాటను, దేవుని మాటలో జీవిస్తూ నడుస్తూ మీరు నడవాలి. చదువమ్మా.
మీ కుమార్తెలకు
మీ కుమార్తెలకు రోదనము నేర్పండి. అంటే రోదనం అంటే ప్రార్థన, కన్నీటి ప్రార్థన పిల్లలకు నేర్పించాలి తల్లి. ఈరోజు తల్లి పిల్లలకి ఏమి నేర్పిస్తూ ఉంది? యవనస్తులను పిల్లలు చిన్నప్పుడే పిల్లలను పిల్లలకి ఏం నేర్పిస్తుందో తెలుసా తల్లి? సౌందర్యం మీద సోకి ఎలా చేసుకోవాలి, బట్టలు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, సమాజంలో పిల్లలు మేకప్ ఎలా వేసుకోవాలి, ఎలాగ ఉండాలి, సమాజంలో ఎలా ఉంటే అలా ఎలాగ నా పిల్లలు గుర్తించబడతారని లోక సంబంధమైన విషయాలను నేర్పిస్తూ ఉన్నారు. స్కూల్లో డబ్బు వేల డబ్బులు పెట్టి పిల్లలకు చదువులు నేర్పిస్తారు, చదువులు చెప్పిస్తారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని నేర్పిస్తున్నారా? నీ పిల్లలకు వాక్యాన్ని నేర్పిస్తూ ఉన్నారా? దేవుని సన్నిధి నేర్పిస్తున్నారా? ప్రార్థన నేర్పిస్తూ ఉన్నారా? కొంతమంది స్త్రీలు పిల్లల్లో పిల్లలను కాలేజీలో ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్ కొరకు, సాంస్కృతిక కార్యక్రమాలలో వారి స్కూళ్ళల్లో కాలేజీల్లో జరుగుతున్నప్పుడు డ్యాన్సులు నేర్పిస్తారు, నాట్యాలు నేర్పిస్తారు. ఏ విధంగా సోకు చేయాలో, ఎలాగా శృంగ సింగరించుకోవాలో, ఎలాగ సింగరించుకోవాలో, ఎలాగ జీవించాలో, ఎలాగ మాటలు మాట్లాడాలో అవి నేర్పిస్తారు. చదువు నేర్పిస్తారు, వేల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి, లక్షలు పెట్టి. కానీ పిల్లలకు దైవత్వాన్ని నేర్పించారండి. యిర్మీయా ఇశ్రాయేలుల స్త్రీలతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు స్త్రీలారా, యెరూషలేము స్త్రీలారా, యెరూషలేము కుమార్తెలారా, మీరు ఏడ్చి ప్రార్థన చేస్తే ఆ ఏడుపు ప్రార్థన నువ్వు చేస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు నీ పిల్లలు కూడా, నీ బిడ్డలు కూడా ఏడుస్తూ ప్రార్థన చేసేది చూచి వారు కూడా ఏడ్చి ప్రార్థన చేస్తారు. నా తల్లి ఏడ్చి ప్రార్థన చేసేది కాబట్టి నేను కూడా ఏడ్చి ప్రార్థన చేస్తానంటది. నీవే పిల్లల దగ్గర బూతు మాట్లాడితే, మొగుని తిడితే, అత్తమామలకు పరిచర్య చేయకపోతే, మరిదికి మర్యాద ఇవ్వకపోతే, నీ ఇంట్లో సరైన ఆ యొక్క ప్రేమ ఆప్యాయతను కనుపరచకపోతే, అదే నీ సేమ్ నువ్వు ఎలాగ నడుస్తున్నావో నీ పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. తండ్రులు కూడా రోజు రాత్రి పెగ్గేసుకొని వచ్చి పండుకుంటే, మా తాత తాగుతున్నాడు, మా నాన్న తాగుతున్నాడు, నేను కూడా అలాగే, వాడు పెద్దోడైన తర్వాత వాడు తాగుబోతు అవుతాడు, వాడు తాగుతాడు. కొంతమంది వీధి వీధి తిరుగుతూ ఉంటాడు, పని ఉండదు, పాటు ఉండదు, పెండ్లు ఉంటుంది, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. భార్య పని చేస్తూ అక్కడిక్కడ పనిచేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. వీడేమో గాలికి తిరుగుతూ ఉంటాడు. ఆ ప్యాక్ ఆట ఆడడానికి వాడు పిలిస్తే, ఎవడెవడు పిలిస్తే వాని వెనక వెళ్తూ ఉంటాడు, గాలి తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటాడు. కానీ పిల్లలను పట్టించుకోడు, పిల్లలను పట్టించుకోడు, కుటుంబాన్ని పట్టించుకోడు. గాలి తిరుగులు తిరుగుతూ ఉంటే రాత్రి పదకొండు పన్నెండు గంటలకు వస్తే మా నాన్న కూడా ఎలా తిరిగాడో నేను కూడా అలాగే తిరుగుతానని పిల్లలు కూడా అలాగే పాడైపోతున్నారు ఈరోజు సమాజంలో. మందిరానికి వెళ్ళే, చర్చిలకు వెళ్ళే పిల్లలు చాలామంది పాడైపోవడానికి కారణం తల్లిదండ్రులే కారణం. వారికి తల్లి కన్నీటి ప్రార్థన నేర్పించాలి. యిర్మీయా అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు, యెరూషలేము స్త్రీలారా, మీరు మీ పిల్లలకు రోదనము చేయనేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య,
ఒకరికొకరు అంగలా నేర్పుడి.
ఈ కన్నీటి ప్రార్థన నేర్పించండి. ఎందుకు కన్నీటి ప్రార్థన చేయాలో తెలుసా? నీ కుటుంబం మీదకి మిమ్మల్ని పాడు చేయడానికి సాతానుడు మీ ఇంట్లో మీ ఇళ్ళలోకి దూరుతూ ఉన్నాడు, నీ ఇంటిలోనికి వస్తూ ఉన్నాడు, కిటికీలలో కిటికీలలో దూరి వస్తున్నాడు, నీ ఇంటిలోనికి వస్తూ ఉన్నాడు, నీ పిల్లలను పాడు చేస్తున్నాడు, నీ పసి పిల్లలను పాడు చేస్తున్నాడు. అక్కడ ఇరవై ఒకటో వచనంలో అంటూ ఉన్నాడు, చదవండి,
వీధులలో పసిపిల్లలు లేకు,
గమనించండి, నీ పిల్లలు వీధులలో తిరగకుండాను,
రాజమార్గముల యవ్వనులు లేకుండాను
నీ ఇంట్లో ఉన్న యవనస్తులను లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మరణమనగా సాతానుడు నీ కిటికీలను, వాడు ద్వారబంధాలలో అంటే మెయిన్ డోర్ నుంచి రాడు, మెయిన్ తలుపులు తీసుకు మెయిన్ తలుపులో నుంచి రాడు, వాడు కిటికీల్లో నుంచి వస్తాడు.
లేకుండాను వారి నాశనము చేయుట మరణము మన కిటికీల మీద ఎక్కుచున్నది.
ఎక్కడి నుంచి వస్తాడు? కిటికీలలో నుంచి వచ్చి నీ చిన్న పిల్లలు, ఈరోజు నీ పిల్లలు చిన్న ఆ పుట్టిన పిల్లలు తొమ్మిది నెలలు, ఆరు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల వయసులో ఉన్న పిల్లలు ఊకేడుస్తూ ఉంటారు రాత్రులు. ఎందుకు ఏడుస్తారు? సాతానుడు పిల్లలను ఏడుస్తూ ఏడిపిస్తాడు వాడు. వాడు శోధిస్తాడు. తల్లి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకొరకు ప్రార్థన చేయాలి? నీ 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 పిల్లల కొరకు, నీ పసి పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. పసి పిల్లలు ప్రార్థన మాత్రం చేయరు, కానీ అంతరాలు కట్టిస్తారు, మంత్రగాన్ని కట్టిస్తారు. రాత్రంతా పిల్లగాడు ఏడుస్తున్నాడమ్మా, ఏమని వస్తుందో ఏమవుతుందో, ఏ దుష్ట శక్తులు వచ్చాయో. ఎస్, దుష్ట శక్తులు వచ్చాయి. అవి పారదోలాలంటే నువ్వు మోకరించి నీ విశ్వాస జీవితంలో ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన ద్వారా నీ పిల్లల చుట్టూ దేవుని సన్నిధి కాపుదల ఉంటుంది. నీ సన్ని నీ పిల్లల చుట్టూ దేవుని సన్నిధి, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు నీ దేవుడు. సామాన్యమైన దేవుడా యేసుక్రీస్తు వారు? ఆయన నిద్రపోయే దేవుడు కాదు, నిన్ను కాపాడే దేవుడు. నీ కాలు జారకుండగా నీ కాలు జారకుండగా నిన్ను కాపాడే దేవుడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో మాట రాయబడింది. నాలుగో వచనం చదివితే, నిన్ను కాపాడువాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు.
యెహోవాయే నిన్ను కాపాడు. నీ కుడి ప్రక్కన యెహోవా
నీ కుడి ప్రక్కన నీకు యెహోవా నీడగా ఉంటాడు.
పగలు ఎండ దెబ్బ అయినను.
ఆగుదాం ఇక్కడ. హల్లెలూయా. నీ యవనస్తులను, నీ పసిపిల్లలను, నీ భర్తను దేవుడు రక్షించాలి, బాగు చేయాలి, నడిపించాలంటే ఇంట్లో తల్లి కన్నీటుగా కన్నీటి ప్రార్థన చేయాలి, రోదనము చేసి ప్రార్థన చేయాలి. ప్రభువా, నా కుమారుడు, నా పిల్లలను దీవించయ్యా, నా పిల్లల చుట్టూ నీ కాపుదల ఉంచయ్యా. నా యవనస్తులు చదువుతున్నారు, వారి చదివే చదువులో మంచి జ్ఞానము సమాజానికి సంఘానికి మాదిరిగా ఉంటూ సంఘములో సమాజంలో నా పిల్లలను గొప్ప చేయి ప్రభువా, ఉన్నత స్థాయిలో నా పిల్లలను ఆశీర్వదించు ప్రభువా అని కన్నీటి ప్రార్థన చేయి, కన్నీటి ప్రార్థన చేయి. అపవాది నీ పిల్లలను ముట్టకూడదు, నీ యవనస్తులను పాడు చేయకూడదు. ఈరోజు యవనస్తులు ఎంతోమంది పాడైపోతున్నారు, గంజాయి తాగుతున్నారు, డ్రగ్స్కు మత్తు పదార్థాలకు అలవాటు పడి, త్రాగుడుకు అలవాటు పడి, ఇష్టానుసారంగా తల్లిదండ్రులకు లోపడకుండా తల్లిదండ్రులను కొడుతూ, తల్లిని కొడుతూ, తండ్రిని కొడుతూ కొడుతూ ఇష్టానుసారంగా జీవించే పిల్లలు చాలామంది ఉన్నారు. నీ పిల్లలు అలా కాకూడదు. నీ పిల్లలు అలా కాకుండా ఉండాలంటే నేడు ఈరోజే నీ పిల్లల కొరకు ప్రార్థన చేయి. ఈరోజే నీ పిల్లల కొరకు కన్నీరు గార్చు. వాక్యాన్ని నేర్పించండి, ప్రార్థన నేర్పించండి, మంచి మాటలు నేర్పించండి, ప్రేమ నేర్పించండి, ఆప్యాయత నేర్పించండి, అనురాగం నేర్పించండి. నీ కుటుంబీకులు, నీ కుటుంబస్తులను అందరినీ, మీ బాబాయ్ నాన్న బాబాయికి లోబడాలి, తాతకు లోబడాలి, మీ తాత నాన్న మీ బాబాయ్, మీ పెదనాన్న, మీ చిన్నాన్న అని పిల్లలకు అనురాగము, ఆప్యాయత నీ నీ ఇంటిలో అనురాగము నీ పిల్లలకు పంచాలి. దైవత్వంలో పిల్లలను పెంచాలి, నేర్పించాలి. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఒకసారి మిమ్మును మీరు మీ కుటుంబాలను గురించి పరిశీలన చేసుకోండి. దేవుడు నీ కుటుంబాన్ని, నీ ఇల్లును ఆశీర్వదించాలి. అలాంటి కృపచేత దేవుడు నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే ఈరోజే నీ పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించండి, ప్రార్థన నేర్పించండి, మందిరానికి వెళ్ళడం నేర్పించండి. సంఘ కాపరికి లోబడి, సంఘ కాపరి చెప్పిన మాటలు వాక్యానికి లోబడే మనసు పిల్లలకు నేర్పించండి. సంఘం అంటే, ఇల్లంటే, సమాజం అంటే ఎలాంటిదో తల్లిదండ్రులు నేర్పించండి. మీరు నేర్చుకోండి, మీ పిల్లలకు మీరు నేర్చుకున్నది మీ పిల్లలకు నేర్పించండి. అలాంటి కృపచేత దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. నీ కుటుంబంలో నీ పిల్లలు ఎలా ఉన్నారు? ఏ స్థితిలో ఉన్నారు? నీలో భక్తి జీవితం ఉన్నదా? కన్నీటి ప్రార్థన చేసే ప్రార్థన జీవితం నీకుందా? నీ పిల్లలకు నువ్వు నేర్చుకొని నీ పిల్లలకు నేర్పిస్తే అవి గొప్పగా ఆశీర్వాదకరంగా మారుతాయి. దైవత్వంలోనూ దైవత్వాన్ని మీరు నేర్చుకోవాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేది ప్రార్థన నేర్చుకోవాలి, దేవుని ప్రేమనులో ఎదుగుటకు నేర్చుకోండి, వాక్యానుసారంగా జీవించడానికి మీరు నేర్చుకోండి. మీలో ప్రేమ, కనికరము, దీన మనసు మీలో ఉండి మీరు ప్రార్థిస్తే ఆ గుణ లక్షణాలు మీ పిల్లలకు కూడా వారసత్వంగా అవి ప్రభు మీ పిల్లలకి దయచేస్తాడు. ప్రార్థన చేయండి. నోరు తెరవాలి, నోరు తెరవాలి. ఏసయ్యా నీకు స్తోత్రాలయ్యా. నాయన, నా కుటుంబంలో నా పిల్లలు ప్రభా, నా పిల్లలను ఆశీర్వదించండి. నా పిల్లలకు వాక్యాన్ని నేర్పించాలి. నా పిల్లలకు నాయన నీ సన్నిధిని గూర్చి, నీ దైవత్వాన్ని గూర్చి ప్రభా, నా పిల్లలను నీ మార్గంలో నడిపించడానికి, నా పిల్లలకు మంచి నీ శ్రేష్టమైన సంగతులను నేర్పించడానికి నాకు బుద్ధి తెలివి దయచేయి ప్రభు అని ప్రార్థన చేయండి. అడగండి ప్రభును. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యం ద్వారా నాతోనూ కూర్చున్న బిడ్డలందరితో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. వినగలిగిన చెవులను మా ప్రియ బిడ్డలకు దయచేశారు. ఆ వాక్యాలు ప్రభు వారి హృదయాలలో నీ సన్నిధిలో ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలభరితంగా దీవించమని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించండి, కనికరించండి ప్రభా. విన్న వాక్యమును నీ సన్నిధిలో ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క పిల్లలను ప్రభా మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను కట్టండి అయ్యా, వారి కుటుంబాలను కట్టండి నాయన. అపవాది తంత్రంలో నుంచి విడిపించండి అయ్యా. అపవాది ప్రభు, అపవాది బంధాలలో నుంచి మీరు విడిపించండి. పరిశుద్ధాత్ముడా, నీ పరిశుద్ధాత్మ నీ పరిశుద్ధాత్మ కార్యాలను వారి కుటుంబాలలో మీరు జరిగించండి ప్రభు. అద్భుతాలు చేయండి నాయన, ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు చొప్పున మీరు ఆశీర్వదించి నీ కృపలో నీ దయలో వర్ధిల్ల చేసి నడిపించమని యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. అనారోగ్యతలో ఉన్న బిడ్డలను ఆరోగ్యవంతులుగా చేయండి. కష్టాల్లో ఉన్న బిడ్డలకు కష్టంలో నుంచి విడిపించండి. సమస్యల్లో ఉన్న బిడ్డలను సమస్యల నుంచి విడిపించండి. కుటుంబంలో చల్లా చెదురై ఉన్న కుటుంబాన్ని మీరు సమకూర్చి వారిని ఆశీర్వదించండి. ఆర్థిక తొందరల నుంచి మీరు విడిపించండి. వివాహం కాని పిల్లలకు ప్రభు వివాహమును మీరు జరిగించండి. మంచి సంబంధాలను దయచేయండి, ఆశీర్వదించండి. అప్పుల బాధలో బాధపడుతున్న బిడ్డలకు అప్పుల బాధల నుంచి మీరు విడిపించండి, మీరు ఆశీర్వదించండి. నీ బిడ్డలను కాపాడే దేవుడవు నాయన, నీ బిడ్డలను కాపాడువాడవు, నువ్వు కునికే దేవుడవు కాదు, నిద్రపోయే దేవుడవు కాదు నాయన. ఇశ్రాయేలీలను నీ పిల్లలను ప్రభు కాపాడే దేవుడవు. వారికి నాయన మీరు నీడగా ఆశ్రయముగా ఉండే దేవుడవు తండ్రి. మా అందరికీ మీరు ఆశ్రయముగా నీడగా మీరు మాకు ఉండండి, మీరు నడిపించమని ప్రార్థిస్తూ కీడులో నుంచి తప్పించండి, దుష్టుని చేతిలో నుంచి విడిపించండి. నీ సత్యంలో నీ మార్గంలో మమ్మల్ని స్థిరపరిచి మా పిల్లలను మా కుటుంబాలను మీరు ఆశీర్వదించి నీ కృపలో నీ దయలో వర్ధిల్ల చేసి నడిపించమని యేసు నామములో ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్.